హలో అందరికీ, రాయలసీమ స్పెషల్ అలసంద వడలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా 500 గ్రాముల అలసందలను తీసుకొని నీట్గా వాష్ చేసి 7 నుండి 8 గంటల వరకు నానబెట్టుకోవాలి. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకోవచ్చు. 8 గంటల తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకొని అలసందలు అలాగే అరంగుళం అల్లం, 5-6 పచ్చిమిర్చిని వేసుకొని వాటర్ అనేది నేను అస్సలు యూజ్ చేయట్లేదండి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ బ్యాచ్లోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక మీడియం సైజు ఉల్లిపాయను వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా కాకుండా అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే గుప్పెడు కొత్తిమీర, చిటికెడు వంట సోడాను వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ వేడయ్యాక చెయ్యి తడుపుకొని పిండి కొంచెం కొంచెంగా తీసుకుంటూ వడలా వేసుకోవడమే. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చాక తీసి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ రాయలసీమ అలసంద వడలు. వీటికి కాంబినేషన్ చికెన్ పులుసు అద్దిరిపోతుందండి. సో లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీకు ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.